ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి DA పెంపు పైన గుడ్ న్యూస్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి మనం. ఇటు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ఉద్యోగులకు సంబంధించి కేంద్రంలో పనిచేస్తున్న వారికి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. సమాచారం ఏంటంటే కేంద్రంలో మోదీ ప్రభుత్వం రెండు శాతం DA పెంపునకు ఆమోదం తెలిపింది క్యాబినెట్ అండి. అంతేకాకుండా క్యాబినెట్ ఉత్పాదకత ఆధారిత ప్రోత్సాహక పథకానికి కూడా ఆమోదం ముద్ర వేసిందనమాట. మోదీ ప్రభుత్వ క్యాబినెట్ నిర్ణయంతో కేంద్ర ఉద్యోగులకు సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు కేంద్రీయ ఉద్యోగుల డియర్నెస్ అలవెన్స్ యాభై మూడు శాతం నుంచి యాభై శాతానికి పెరుగుతుంది. ఏడవ వేతన కమిషన్ ప్రభుత్వం కింద అంటే రెండు శాతం DA పెంపునకు అమలు చేసింది. అదే సమయంలో కేంద్ర ఎనిమిదవ వేతన కమిషన్ కూడా ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి నుండి కొత్త వేతన కమిషన్ అమల్లోకి రావచ్చు. DA ఎంత పెరుగుతుందో తెలుసుకుంది. DA పెరగడం వల్ల కోట్లాది మంది కేంద్రీయ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి ప్రయోజనం కలుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటి నుండి బేసిక్ జీతంతో పాటు పెరిగిన DA అమల్లోకి వస్తుంది. ఒకవేళ ఎవరి బేసిక్ జీతం యాభై వేల రూపాయలు ఉంటే వారి అంటే ప్రస్తుతం యాభై మూడు శాతం DA ప్రకారం వారికి ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు డియర్నెస్ అలవెన్స్ అయితే వస్తుంది. కానీ ఇప్పుడు రెండు శాతం పెరుగుదలతో యాభై శాతానికి DA ప్రకారం ఇరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే వస్తాయన్నమాట. అంటే DA వెయ్యి రూపాయలు ఉంటాయి, పెరుగుతాయన్నమాట. ఇక ఎలక్ట్రానిక్ పిఎల్ఐకి కూడా ఆమోదం. అంటే కేంద్రీయ క్యాబినెట్ ఎలక్ట్రానిక్ తయారీ ప్రోత్సహించడానికి ఉత్పాదకత ఆధారిత ప్రోత్సాహక పథకానికి సంబంధించి అనుమతి రావడం అనేది జరిగిందనమాట. సో ఇక ఏడవ వేతన కమిషన్ వివరాలు ఇలా ఉన్నాయి. ఏడవ వేతన కమిషన్ భారత ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు, అలవెన్స్లు, పెన్షన్లు, ఇతర ప్రయోజనాలు సమీక్షించడానికి ఏర్పాటు చేయబడినటువంటి ఒక కమిషన్. ఈ కమిషన్ రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన కేంద్ర ప్రభుత్వం నియమించింది. దీని చైర్మన్గా జస్టిస్ అశోక్ కుమార్ మాథూర్ నియమితులయ్యారు. ఈ కమిషన్ తన నివేదికను రెండు వేల పదిహేను నవంబర్ తొమ్మిదిన అంటే పంతొమ్మిదిన సమర్పించారు. దాని సిఫారసును రెండు వేల పదహారు జనవరి ఒకటి నుండి అమల్లోకి అయితే వచ్చాయన్నమాట.